సహకరించినటువంటి ప్రతుల్ సార్ గారికి, ఆఫ్ the stage ఉన్న బుట్టా మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం చాలా కైండ్ హార్ట్. ఇంతకుముందే ఆల్రెడీ స్కూల్ విజిట్ చేశారు సార్. టూ థౌజండ్ సెవెంటీన్లో మేము ఒక సమ్మర్ క్యాంప్ గవర్నమెంట్ తరఫున కండక్ట్ చేసినప్పుడు అప్పుడు మేడం వాళ్ళు ఇక్కడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వేదిక్ మ్యాథ్స్కి సంబంధించినవి మ్యాథ్స్ ట్రైన్ చేయడం, ట్రైనర్ని ఇక్కడికి పంపించి ట్రైన్ చేయడమే కాకుండా దానికి సంబంధించిన మెటీరియల్ అవన్నీ ఇవ్వడము, పిల్లలతో ఒక వన్ అవర్ బాగా టైం స్పెండ్ చేసి అడిగిన వాళ్ళందరికీ ఫొటోస్ తీసుకొని చాలా బాగా మోటివేషన్గా వర్డ్స్ కూడా ఇచ్చారు సార్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇప్పుడు మా పిల్లల్ని అడుగుతుంటే అందరు చూసాము, విలేజెస్కి వచ్చారు ప్రచారానికి అని చెప్పారు. చాలా హ్యాపీగా ఉంది. Especially we like her smile. ఏదైనా ఆ స్మైల్తోనే బ్యాలెన్స్ చేస్తారు. మీరు చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి విన్నాము, చూసాము, మేము ఎక్స్పీరియన్స్ అయ్యాము. కానీ మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మా స్కూల్ని ఇంకోసారి ఎన్నుకోవడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇటువంటి సేవలు మీరు చేసే ప్రతి దాంట్లో మేము భాగస్థులం కావాలి, అంటే బెనిఫిషరీస్ కావాలని కోరుకుంటున్నాం సార్. సో పాఠశాల తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అటువంటి సంస్థ తరపున మేడం వాళ్ళు మనకు చాలా రకమైనటువంటి సేవా కార్యక్రమాలు, సహాయ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతూ వస్తుంది. సో మనకి ప్రీవియస్ ఇయర్స్లో కూడా, అంటే ఆ, క్రిందటి సంవత్సరాలలో కూడా ఈ ఫౌండేషన్ తరపు నుంచి మనకు సహాయం చేయడం అనేది జరిగింది. సో దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ మనల్ని గుర్తుంచుకోకపోతే అవి సరిపోవు, ఇంకా అవసరం అనేటటువంటిది టెన్త్ క్లాస్ విద్యార్థులకు వాళ్ళకు సిలబస్ ఎక్కువగా ఉంటుంది, అలాగే వాళ్ళ ప్రిపరేషన్ అనేటటువంటిది హై స్టాండర్డ్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళ
సహకరించినటువంటి ప్రతుల్ సార్ గారికి, ఆఫ్ the stage ఉన్న బుట్టా మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం చాలా కైండ్ హార్ట్. ఇంతకుముందే ఆల్రెడీ స్కూల్ విజిట్ చేశారు సార్. టూ థౌజండ్ సెవెంటీన్లో మేము ఒక సమ్మర్ క్యాంప్ గవర్నమెంట్ తరఫున కండక్ట్ చేసినప్పుడు అప్పుడు మేడం వాళ్ళు ఇక్కడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వేదిక్ మ్యాథ్స్కి సంబంధించినవి మ్యాథ్స్ ట్రైన్ చేయడం, ట్రైనర్ని ఇక్కడికి పంపించి ట్రైన్ చేయడమే కాకుండా దానికి సంబంధించిన మెటీరియల్ అవన్నీ ఇవ్వడము, పిల్లలతో ఒక వన్ అవర్ బాగా టైం స్పెండ్ చేసి అడిగిన వాళ్ళందరికీ ఫొటోస్ తీసుకొని చాలా బాగా మోటివేషన్గా వర్డ్స్ కూడా ఇచ్చారు సార్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇప్పుడు మా పిల్లల్ని అడుగుతుంటే అందరు చూసాము, విలేజెస్కి వచ్చారు ప్రచారానికి అని చెప్పారు. చాలా హ్యాపీగా ఉంది. Especially we like her smile.
ఏదైనా ఆ స్మైల్తోనే బ్యాలెన్స్ చేస్తారు. మీరు చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి విన్నాము, చూసాము, మేము ఎక్స్పీరియన్స్ అయ్యాము. కానీ మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మా స్కూల్ని ఇంకోసారి ఎన్నుకోవడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇటువంటి సేవలు మీరు చేసే ప్రతి దాంట్లో మేము భాగస్థులం కావాలి, అంటే బెనిఫిషరీస్ కావాలని కోరుకుంటున్నాం సార్. సో పాఠశాల తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
I think uh, ma'ams have conveyed everything what we want to convey. So Butta Foundation is always uh, Butta Foundation ఎప్పుడు మీరు చదువుకునే పిల్లలకి ముందుంటాము. అండ్ ఆల్సో ప్రత్యేకంగా చదువుకొని డిస్కంటిన్యూ కాకుండా ఉండడానికి we want be there. Butta Foundation నుంచి ఎప్పుడు కర్నూలులో చేసేవాళ్ళం, ఈసారి నుంచి ఎమ్మిగనూరులో కూడా స్టార్ట్ చేద్దామనేసి మేము ఫస్ట్ ఈ స్కూల్ ఎన్నుకున్నాము. సో ఖచ్చితంగా ఇట్లాంటి సేవలు ఇంకా ఎన్నో చేస్తుంటాం. అండ్ I understand మీరు టెన్త్ క్లాస్ చదువుతున్నారనేసి, బోర్డ్ ఎగ్జామ్స్ కాబట్టి చాలా జాగ్రత్తగా చదువుకోండి, బాగా చదువుకోండి. All the best.
Good morning. Main ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మేము ఏర్పాటు చేయడానికి కారణం, మ్యామ్ బుట్టా ఫౌండేషన్ ద్వారా ఎప్పటికి కూడా పేద పిల్లలకి చదువు కోసం పోరాటం చేస్తారు. I mean పిల్లలు చదువుకొని మంచి ఉన్నత స్థాయిలో ఉంటే వాళ్ళ కుటుంబం అంతా బాగుపడుతున్నారు అని మ్యామ్ మెయిన్ ఉద్దేశము. సో పిల్లల చదువుకి చాలా పోరాడతారు మేడము. ఆ ఆ ఉద్దేశంలో భాగంగా మాకు ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ మేము ఎవ్రీ టైం కర్నూలులో చేస్తాము. ఈసారి మేము ఎమ్మిగనూరులో చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ పెట్టుకున్నాము. ఈ ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ అండ్ పేద పిల్లల చదువు గురించి కానీ, బాగా ప్రతిభావంతులైన పిల్లలు ఉంటారు కదా, బాగా మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది వాళ్ళందరికీ, మంచి మార్క్స్ వస్తాయి. అలాంటి వాళ్ళు ఉన్నత చదువులకి ముందుకు వెళ్ళలేక స్టాప్ అవుతుంటారు, డిస్కంటిన్యూ చేస్తుంటారు స్టడీస్. అట్లాంటి వాళ్ళకు కూడా మ్యామ్ వాళ్ళ డిస్కంటిన్యూ చేయకుండా వాళ్ళని చదివిస్తున్నారు. ఇప్పటికీ మ్యామ్ ఫౌండేషన్ ద్వారా దాదాపు చాలామంది విద్యార్థులు చదువుకుంటున్నారు. డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఎంబీఏ చదువుతున్నారు, అగ్రికల్చర్ చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. సో ఫౌండేషన్ ద్వారా మ్యామ్ చాలా సేవలు అందిస్తున్నారు. ఇది చాలామందికి తెలియదు ఫౌండేషన్ ద్వారా మ్యామ్ ఏం చేస్తున్నారు అన్నది. సో అందులో భాగంగానే మేము కూడా ఈ స్కూల్ ఎంచుకోవడం జరిగింది. ఎమ్మిగనూరులో ఇంకా చాలా చేస్తాము సేవలు బుట్టా ఫౌండేషన్ ద్వారా. ఈ కార్యక్రమానికి మాకు ఇక్కడ పర్మిషన్ ఇచ్చినందుకు మ్యామ్కి, తర్వాత ఉన్నత అధికారులకి అందరికీ చాలా thanks. మేము అడగగానే ఫౌండేషన్ తరఫున సార్ బుక్స్ పంచుదామని అడగగానే మాకు బుట్టా ప్రతుల్ సార్ గారు వెంటనే మాకు ఓకే అన్నారు. సో సార్ కూడా చాలా thanks sir. And మా మెయిన్ ఈ బుక్స్ మేము పంపిణీ చేసే దాంట్లో కూడా మాకు ఈ కార్యకర్తలు, నాయకులు అందరు మేడంని కలవడానికి వస్తుంటారు కదా, వచ్చే వాళ్ళంతా బొకేలు వాటి బదులు మాకు బుక్స్ తెచ్చిచ్చారు. అంటే మీలాంటి పిల్లలు సో అట్లా అట్లా వాళ్ళు ఇచ్చిన బుక్స్, మ్యామ్ తెచ్చిన బుక్స్ అన్నీ కలిపి మేము మీకు ఈరోజు పంచడానికి అని వచ్చాము. ఇది చాలా మంచి ఉద్దేశం కూడా. ఇది బొకేల బదులు బుక్స్ పంచడము అన్నది. సో ఈ ఈ అన్ని ఇదన్నిటికీ సహకరించినందుకు చాలా thanks. Thank you అందరు.
Welcome and sorry, అమ్మ కూడా వద్దామంటున్నారు, రాలేకపోయారు. She sends her regards. All the best. చదువుకున్న రిజిస్ట్రేషన్ అయిపోయింది. All the best. Study hard and
ఈరోజు మా పాఠశాల కేజీబీవి ఎమ్మిగనూరులో బుట్టా ఫౌండేషన్ వాళ్ళు నోట్బుక్స్ పంపిణీ అనేది చేయడం జరిగింది. నిజంగా తల్లిదండ్రుల నుంచి, పేరెంట్స్ నుంచి పిల్లలకి అన్ని లక్షణాలు వస్తాయన్నట్టు మేడం గారి సేవా తత్పరత కూడా వాళ్ళ బాబుకు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. బుట్టా ఫౌండేషన్ అనేది గతంలో మా పాఠశాలకి సమ్మర్ క్యాంపులో వేదిక్ మ్యాథ్స్ సంబంధించి ట్రైనర్స్ ని పంపించి ట్రైన్ చేయడం అయితేమి, మెటీరియల్ ఇవ్వడం అయితేనేమి, అవన్నీ కూడా మేము చాలా సంతృప్తిగా ఉన్నాం. మేడం విజిట్ కూడా చేశారు ఇంతకు ముందు. అదే కాకుండా బుట్టా ఫౌండేషన్ నుంచి ఆ, మరి ట్రై సైకిల్స్ పంపిణీ అయితేనేమి, మెరిటోరియస్ స్టూడెంట్స్ కి ఆ, వాళ్ళకి హెల్ప్ చేయడం అయితేనేమి, బుక్స్ డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మేము వింటున్నాం, చూస్తున్నాం. ఈ రోజు మా పాఠశాల వాళ్ళు విద్యార్థులు కూడా దాని బెనిఫిషరీస్ అవ్వడం అనేది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఇంకోటి, మా పిల్లలకి మెటీరియల్స్ అవన్నీ కూడా అవసరమని సార్ గారికి మేము వాళ్ళ నోటీస్ కి తీసుకెళ్ళాం. సార్ మాకు ప్రామిస్ చేశారు, సిస్టమ్ అయితేనేమి, మెటీరియల్స్ అయితేనేమి ఖచ్చితంగా మేము ప్రొవైడ్ చేస్తామని. మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్. మేడం గారికి పత్రికా ముఖంగా మా పాఠశాల తరఫు నుంచి, మా తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. Thank you.
నమస్కారం అండి. ఈరోజు మేము ఇక్కడ మైనారిటీ కాలనీలో ఉన్న కేజీబీవీ స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. ము- ఇక్కడికి రావడం ముఖ్య కారణం ఏంటంటే, ఆ, ఇక్కడ చదువుతున్న టెన్త్ క్లాస్ పిల్లలకి బుక్స్ పంపిణీ చేయడానికి అని చెప్పేసి బుట్టా ఫౌండేషన్ తరపున వచ్చాము. ఆ, ఆ, ఈ యాక్చువల్గా ఫౌండేషన్ ద్వారా మేము చాలా వర్క్ చేస్తుంటాము. కర్నూలులో ఇన్నేళ్ళుగా చేసాము. ఫస్ట్ టైం మేము ఎమ్మిగనూరులో రీసెంట్గా మొదలు పెట్టాము ఫౌండేషన్ పనులు చేయడము. అందులో భాగంగానేనండి ఈ కార్యక్రమము. అయితే మా దగ్గరికి చాలామంది కార్యకర్తలు వచ్చేటప్పుడు ఆ, బొకేల బదులు చాలామంది మాకు బుక్స్ తెచ్చి ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే మా మేము బుక్స్ తె మేము కూడా బుక్స్ తీసుకొని వచ్చి వాళ్ళు కార్యకర్తలు అందించినవి అన్నీ కలిపి ఇప్పుడు పిల్లలకి అందజేశాము. ఇలాంటివే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాము. ఆ, అందరికీ సహాయపడాలన్నదే బుట్టా ఫౌండేషన్ ఉద్దేశము. ఇన్ ఆల్రెడీ బుట్టా ఫౌండేషన్ ద్వారా చాలామంది లబ్ధి పొందుతున్నారు ఇప్పటికీ. ఆ, పేద పి- విద్యార్థులు, I mean వాళ్ళ తల్లిదండ్రుల ఆర్థిక స్తోమత సరిగ్గా లేక వాళ్ళు ఉన్నత చదువులు చదువుతూ అండ్ మెజారిటీ మ్యాక్సిమం వాళ్ళ marks ninety and ninety five percent ఉన్నాయని అంటే అలాంటి పిల్లల్ని మేడం చదివిస్తున్నారు. చాలామంది ఇప్పుడు మేడం ఫౌండేషన్ ద్వారా చదువుకుంటున్నారు. And doctors, engineer and agriculture చేస్తున్నారు విద్యార్థులు. ఇంకా కొంతమందికి అయితే కంప్యూటర్ స్కిల్స్ అందజేస్తున్నారు. అంటే ఇప్పట్లో మెయిన్ మన దగ్గర చదువు ఉంటుంది కానీ స్కిల్స్ లేవు. అట్లాంటి స్కిల్స్ని కూడా మ్యామ్ ప్రొవైడ్ చేసి వాళ్ళకు ఉద్యోగాలను కల్పిస్తున్నారు. మ్యామ్ ఫౌండేషన్ ద్వారా ఇప్పటికీ చాలామంది ఆ, ఉద్యోగాలు చేస్తూ కర్నూలులో ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. ఇప్- ఈ ఈ ఫౌండేషన్ ద్వారా ఇప్పుడు ఇక్కడ నేను మీకు చెప్పడం ఏంటంటే, మీ మీలో కూడా ఎవరికన్నా ninety and ninety five percent above ఉండి మీ ఆర్థిక స్తోమత ఆ, సరిగ్గా లేకపోవడం, ఆ, తల్లిదండ్రుల సపోర్ట్ లేకపోవడం అలాంటివి ఉంటే ఫౌండేషన్ని ఏ, సమ ఆ, స- ఏమంటారు అయితే ఏ, వాళ్ళకి ఎటువంటి సాయం చేయగలమో మేము ఖచ్చితంగా చేస్తామండి. అండ్ మెయిన్ ఈ ఫౌండేషన్ ద్వారా టెన్త్ దాటిన పిల్లలకి చదువు కల్పిస్తాము. టెన్త్ బిలో అన్ కన్నా టెన్త్ తర్వాతనే కదండి స్టాప్ అయ్యేది చదువులన్నీ. సో అక్కడ స్టాప్ కాకుండా టెన్త్ అండ్ ఇంటర్ అబోవ్ ఉంటే వాళ్ళకి ఎటువంటి ఉద్యోగాలన్నా వస్తాయన్న ఉద్దేశం. సో అలాంటి పిల్లలకి మేము సహకరిస్తామండి. Thank you.
ఈరోజు బుట్టా ఫౌండేషన్ నుంచి ఈ స్కూల్ మనం నోట్బుక్స్ పంచడం జరి- జరిగింది. సో బుట్టా ఫౌండేషన్ అనేది ట్వంటీ ఫోర్టీన్లో అమ్మగారు పాలిటిక్స్లో ఎంటర్ అయినప్పటి నుంచి స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇట్లా ఎన్నో కా- కార్యక్రమాలు కర్నూలు జిల్లాలో చేస్తూ ఉన్నాము. సో ఈసారి మేము ఎమ్మిగనూరుకు వచ్చాం కాబట్టి ఈసారి నుంచి ఎమ్మిగనూరులో కూడా ఆ, చేద్దాం అనేసి ఆలోచించి ఈ స్కూల్లో ఎంచుకోవడం జరిగింది. ఈ స్కూల్ నుంచి బుక్స్ ఈరోజు మొద- మొదటిసారి డిస్ట్రిబ్యూట్ చేసడం జరిగింది. వచ్చేటప్పుడు బొకేస్ తీసుకొస్తుంటే మేము జనరల్గా అప్పుడు చెప్పాము, ఎప్పుడో నార్మల్గా చెప్పే టైంలో చెప్పాము థింక్ that మీరు ఖచ్చితంగా బొకేస్ అవి కాకుండా, గిఫ్ట్స్ కాకుండా బుక్స్ తీసుకురమ్మని or something which we can donate అనేది. అలా కొందరు అభిమానులు తీసుకొచ్చి ఇచ్చినవి ప్లస్ మళ్ళీ మేము కూడా బుట్ట ఫౌండేషన్ నుంచి యాడ్ చేసి ఎంత అయితే యాడ్ చేసి మేము ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. చాలానే చేసాం బుట్ట ఫౌండేషన్ ద్వారా నుంచి. మేము ఒక స్కిల్ డెవలప్మెంట్ అనేసి కొందరికి not regular skills, other స్కిల్లో వాళ్ళు ట్రైన్ చేసి వాళ్ళకి జాబ్స్ ఇప్పించడం జరిగింది. అండ్ then మేము ఎవ్రీ ఇయర్ కోచింగ్ సెంటర్ కూడా, కోచింగ్ సెంటర్కి స్టూడెంట్స్ వర్ Civil I mean government జాబ్స్కి ప్రిపేర్ అవ్వడానికి మేము కోచింగ్ సెంటర్కి కూడా పే చేసి ఒక ఫార్టీ బ్యాచ్ స్టూడెంట్స్కి చేస్తున్నాము. అలాగే even students who are marks ninety percent తెచ్చుకొని, నైంటీ నైన్ పర్సెంట్ అదే గుడ్ స్టూడెంట్స్ మార్క్స్ తెచ్చుకొని వాళ్ళు చదువుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు చదువుకోలేకపోయిన వాళ్ళ స్టూడెంట్స్కి కూడా మేము అదేంటిది we gave వాళ్ళతో చదివించాము. వాళ్ళు ఇప్పుడు వేరే జాబ్స్ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు బాగానే ఉన్నారు. We can provide you with the list also next time. అది ఎవరెవరికి ఏమేమి చేసాం అనేది కూడా చేయొచ్చు.
Thank you.